Welcome to our channel. జనవరిలో అద్భుత రాజయోగం. ఈ రాశుల వాళ్ళు కోటీశ్వర్లు కాబోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో సూర్యుడు మరియు బుధుడు బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. ఒకే రాశిలో సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరచడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. జనవరి పద్నాలుగో తేదీన సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆపై మకర రాశిలోనికి జనవరి ఇరవై నాలుగో తేదీన బుధుడు ప్రవేశిస్తాడు. బుధాదిత్య రాజయోగము దీంతో బుధ సూర్యుల సంయోగం జరిగి బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగము ఫిబ్రవరి పద్ పదకొండవ తేదీ వరకు మకర రాశిలో కొనసాగుతుంది. ఇది కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు ఇస్తుంది. ఈ రాశుల వారికి సంపదలు పొందబోతున్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు జనవరి మాసంలో ఏర్పడే బుధాదిత్య రాజయోగం కారణంగా ధనుసు రాశి వారి శుభఫలితాలు వస్తాయి. ధనురాశి వారి జాతకులకు అన్ని విధాలుగా సమయంలో ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. పనుల విజయాలు చేకూరుతాయి. వ్యక్తిగత జీవితం ప్రశాంతంగా సంతోషంగా సాగిపోతుంది. మకర రాశి వారికి జనవరిలో మకర రాశిలో ఏర్పడే బుధాదిత్య రాజయోగం కారణంగా మకర రాశి వారి సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ యొక్క సమయంలో మకర రాశి జాతకులు కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి మద్దతు ఈ సమయంలో చాలా బాగుంటుంది. తులారాశి వారికి బుధాదిత్య రాజయోగం కారణంగా నూతన సంవత్సరంలో మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడికి రాబడికి ఇది మంచి సమయము. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి కూడా మకర రాశిలో ఏర్పడే బుధాదిత్య రాజయోగం కారణంగా ఆర్థిక విషయాల్లో వృత్తి అవకాశాల్లో వృద్ధిని పొందుతారు. ఈ యొక్క సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవ్వబోతూ ఉంది. ఇది వీరికి అన్ని విధాలుగా సానుకూల ఫలితాలు ఇస్తుంది. బుధాదిత్య రాజయోగము కుంభరాశి వారికి అవకాశాలను ఇవ్వబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.